Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Alanati Kathalu Evergreen Stories ఛానల్కి మీ అందరికీ స్వాగతం. కలకాదు సుమా నవల వింటున్నామండి. రచన శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
విమల ఏదో చెబుతూ మీదికి ఒరిగే లెనిన్ను తప్పించుకుంది విమల. ప్లీజ్ లెనిన్, ఈ పూటకు నన్ను ఒంటరిగా వదిలేయ్ అన్నది అభ్యర్థిస్తూ. ఏం ఇప్పుడేం కొంప మునిగింది? మనిషికి మనసు అనేది ఒకటి ఉంటుంది, కొన్నిసార్లు అది సరిగ్గా ఉండదు అన్నది దూరం జరుగుతూ. అతను లేచి వెళ్ళిపోయాడు. మర్నాడు షాపుకు వెడుతూ అరగంట ముందు బయలుదేరి రవి ఇంటికి వచ్చింది విమల. రాఘవ తప్పక రవి దగ్గరకొస్తాడని తెలుసు. ఎందుకో బుజ్జాయి జ్ఞాపకాలు గుండెను పుండు చేస్తూ ఉన్నాయి. రా విమల, అసలు కలుసుకోవటమే పడలేదు శశి ఆహ్వానించింది. చాప వేసింది. పర్వాలేదు, రవిగారు లేరా? అదిగో స్నానం చేస్తున్నారు అన్నది బాత్రూంలో నుండి పాట ఏదో వినిపిస్తోంది. రాఘవ వచ్చాడా శశి? నీకెలా తెలుసు? నిన్న వచ్చాడో, వాళ్ళ బంధువుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడట. ఓ అది సరే, బుజ్జి ఎలా ఉన్నాడు? వాడికేం హాయిగా ఉన్నాడు. మగ విధవ కదూ, ఒక్కసారైనా అమ్మా అని జ్ఞాపకం చేయలేదు. వాణ్ణి చూశాక పిల్లలు లేకుంటేనే నయం అనిపించింది. శశి మాటలలో ఒక్కటే వినిపించింది విమలకు, అతను మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, బుజ్జి తనను మర్చిపోయాడు అని. వస్తాను, విమల లేచింది. ఉండు, కాఫీ తాగి పెడుతూ గాని అన్నది శశి. భోజనం చేసి బయలుదేరాను, ఇప్పుడేం వద్దు. విమల బయలుదేరింది. ఆమెను బయట వరకు సాగనంపింది శశి. విమల అలా విచారంగా ఉండటం ఎప్పుడూ చూడలేదు ఆమె. ఆదివారం పూటైనా సమావేశం అవుదామా? అవసరం లేదనుకుంటాను శశి. సమావేశాలు సభలు మన సమస్యలు పరిష్కరించవు. ఆలోచించే విధానమే ప్రక్కదారులు పట్టింది అని తిరిగి చూడకుండా వచ్చేసింది విమల. ఆమెకు మీనాక్షి ప్రశ్న జ్ఞాపకం వచ్చింది. మీనాక్షి అధికంగా చదువుకోకపోయినా ఎంత చక్కని ప్రశ్న వేసింది అనుకుంది. తమతో చేరి మగవారంతా నిజంగా మనసులో అభ్యుదయ భావం ఉండి కాక తనలాంటి వారి ఆవేశాగ్నికి ఆజ్యం పోయటానికే తమతో చేరుతారో. అయినా తను ఒక సిద్ధాంతాన్ని నమ్మింది, దాన్ని చివరి వరకు ఆచరించాలి. కొట్టులో అడుగు పెట్టేసరికి అప్పటికే అందరూ వచ్చారు. షోకేసులో అన్నీ సర్దుతున్నారు. తను వెళ్ళి వారితో చేరింది ఆమె. శశికి చాలా అసహనంగా ఉంది. ఇంటివారు చెప్పింది నిజమా అని ఆలోచిస్తోంది. అబద్ధం ఎందుకు చెబుతారు? ఏమి నా అదృష్టం, పిలువనవసరం లేకుండా ఎదురు వచ్చావు. మీ గడియారం లేదా? అప్పుడే వస్తున్న రవిని అడిగాడు. గడియారం అని పేరు పెట్టాక ఆగితే తప్ప దాని పని అది చేసుకుపోతుంది.
బిఏలో ఆర్ట్స్ గ్రూప్ సరే సరే, మెట్రిక్లోనైనా సైన్స్ చదివావా అడిగాడు రవి. ఎందుకో? గడియారం మెకానిజం అర్థం కానందుకు. అది కూడా కొన్నిసార్లు ఫాస్ట్గాను కొన్నిసార్లు స్లోగాను నడుస్తుంది. ఏమైతేనేం చదివారులేండి బోర్డు ఇంజనీరింగ్. రుసరుసలాడుతూ లోపలికి వెళ్ళింది శశి. రవికి తెలిసింది తన భార్య కోపగృహం అలంకరించిందని. పూర్వం తల విరబోసుకుని చీకటి గృహంలో పడుకునేవారట. ఇప్పుడు కోపం వస్తే భర్త అని అయినా చూడక బోడి గీడి అంటారు. పలహారం ప్లేట్లు ధన్మంటాయి, కాఫీ చల్లారిపోతుంది. నాపై అలుక ఓ బంగారు చిలుక. షటప్, మీ నటన చాలించండి. విషయం చెప్పక పెనం మీద పేలగింజలా పేలుతున్నావు డియర్. ఆ నీలా వాళ్ళ పై పోర్షన్లోకి మీ అమ్మ కృష్ణ మురళి వస్తున్నారట, నిజమేనా? అబద్ధం చెబితే ఆడపిల్లలు పుడతారో, లక్షలు కట్నం అడిగే ఈ రోజులలో. మాట మార్చకండి, బళ్ళగుద్ది మరీ అరిచింది శశి. నిజమే, మా బావ అద్దె ఇస్తున్నాడు, వాళ్ళు ఉంటున్నారు, మధ్యన మనకేం? ఎంత నంగనాచమ్మా, మాట్లాడింది మీరు కాదు? అవును, తప్పేం, అద్దె ఇస్తాం ఇల్లు చూడు అంటే ఎవరికైనా చూస్తాం అన్నాడు. మీ అమ్మ ఎందుకు? బావుంది వరస, అమ్మ పెట్టదు అడుక్కు తిననివ్వదు అన్నట్టు మనం పంపే 20 రూపాయలు కాఫీకి సరిపోవు ఈ రోజులలో. మరి మనవలకు వండి పెడితే అన్నం పెడతారు. నేనో మాట చెప్తాను వింటారా? డార్లింగ్, నువ్వే నా మాటలు విని షటప్ అంటూ ఇంగ్లీష్లో కోపం తెచ్చుకుంటావు గాని నీ మాట నేను వినందెప్పుడట అన్నాడు కళ్ళు చికిలించి. మనం ఇల్లైనా మారదాం, లేదా వాళ్లకే వేరే ఇల్లు చూడండి అన్నది శశి. చూడు శశి, నన్ను కృతజ్ఞుడిగా అందరి ముందు నిలబెట్టాలంటే నీ ఇష్టం. అందరూ ఏమనుకుంటారు, కాస్త అజమాయిషి చేయలేడా అనుకోరు. మీతో వాదించి నెగ్గిందెప్పుడట? అలా బుంగమూతి పెట్టకు, కొరికివేయాలనిపిస్తున్నది. వాళ్ళున్నా నా భయం తప్ప ఏం పెట్టను తెలిసిందా? కావాలంటే ఫస్ట్ తారీఖునే జీతం డబ్బులు తీసుకో అన్నాడు. శశి మరేం మాట్లాడలేదు. వారం రోజులలో కృష్ణ మురళి వచ్చి ఆ అద్దె ఇంట్లో దిగారు. మీనాక్షి అనారోగ్యం వల్ల అన్నమ్మ రాలేదు. శశి చిరాకు పడింది, ఈ ఒంటరి మగవాళ్ళు ఇంటి మీద పడతారేమో దేవుడా అంటూ. కానీ అలాంటిదేం జరగలేదు. వాళ్ళు కొన్ని నియమాలు ప్రాణం కంటే ఎక్కువగా పాటిస్తారు. ఎప్పుడూ వారు దానికోసం దీనికోసం రారు. అనవసరంగా రవి వాళ్లను పిలవడు కూడా. వాళ్లే ఎప్పుడైనా వచ్చి కూరలు వస్తువులు తెచ్చి ఇస్తారు బజార్ నుండి. సందేహాలుంటే తీర్చుకొని పెడతారు. అది కూడా రవి శశితో మాట్లాడే సమయంలో రారు. శశికి ఒక విధంగా వాళ్ళంటే సదభిప్రాయం ఏర్పడింది. అమ్మో, వేలు పెట్టడానికి సంధిస్తే కాలు పెడతారు ఈ బంధువులు అనుకుంది.
శశి అన్నకు ఇంటర్వ్యూకు పిలుపు వచ్చిందట. ఆయన కలకత్తాలో పనిచేస్తున్నాడు. BHELలో అంతకంటే మంచి జాబ్ ఇస్తారట. శశి మనసు విహంగమైపోయింది. వదినని తెస్తే బావుండును అనుకుంది. ఆ రోజు రవి చాలా ఆలస్యంగా వచ్చాడు. ఎక్కడో సైటు మీదికి వెళ్ళి ఆలస్యమైంది. ఇంత రాత్రి వరకు పని చేయకపోతేనే? శశి రవిని అడిగింది. మేడం శశి, ఉపన్యాసాలతో కడుపు నిండదు. ఈ కాలంలో ఉద్యోగంలో నిలదొక్కుకోవాలంటే రెండే మార్గాలున్నాయి. ఒకటి, కాకాపట్టి అధికారులకు పార్టీలు ఇస్తూ వీళ్ళు చెడ్డవారు, వీళ్ళు మిమ్మల్ని తిడతారంటూ వార్తలు మోసి వాళ్ళ అనుగ్రహం సంపాదించాలి. అది చేత కాదంటావా? ఇక పని చేయాలి. ఇక్కడ ఇన్ని తీయటి కబుర్లు చెబుతారో అక్కడ చెప్పలేరు. తీపి అంతా ఇక్కడే ఖర్చవుతున్నది, అక్కడేం చెప్పాలి? కాలమహిమ, భార్యను కాకాపట్టందే కాఫీ దొరకదు. ఇక అధికారులకెక్కడ పెట్టను? ఆకలి మండిపోతోంది. రవి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చాడు. మీకు మంచి వార్త చెప్తాను, ఏమిస్తారు? నువ్వు అడిగింది ఇస్తాను, చెప్పబోయ్ అన్నాడు రవి పీట వాల్చుకొని కూర్చుంటూ. మా పెద్దన్న ఇంటర్వ్యూకి వస్తాడట. నేను ఇంటర్వ్యూ చేయాలా? అబ్బా పోదురు, వివరాలు చెప్పింది. ఇద్దరూ భోజనం ముగించారు. బ్యాడ్ లక్, ఆయన వచ్చే రోజే మా స్టాఫ్ అంతా పిక్నిక్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. వెధవ పిక్నిక్, ఎప్పుడైనా వెళ్ళవచ్చు అంది. మీ అన్న ఎప్పుడూ రాడా డియర్? మీకు పిక్నిక్ ముఖ్యం అంటారు. శశి, ఫూల్లాగా ఫార్మాలిటీస్ పట్టుకు ప్రాకులాడేవాణ్ణి కాదు. మనం మన కోసమే బ్రతకాలని నువ్వు చెప్పాక కూడా తెలుసుకోలేని మూర్ఖున్నా డియర్. మీరు నిజంగా అంటున్నారా? శశికి అనుమానం కలిగింది. అబద్ధం ఆడతానా? అందులో నీతోటి. నువ్వు నా ప్రాణానివి డియర్. మన చిన్ని స్వర్గంలో మనముందాం. అయినా మీ అన్నకిదేం బుద్ధి? టీఏ, బోర్డింగ్, లాడ్జింగ్ ఛార్జెస్ ఇస్తారు కదా, మహారాజులా హోటల్లో ఉండవచ్చు అన్నాడు. శశి జవాబివ్వలేకపోయింది. అయినా వాదించాలనుకుంది. బయట నుండి నీల పరిగెత్తుకు వచ్చింది. రవిగారు రక్షించండి అంటూ రవి చాటున దాక్కుంది. రావే బయటికి రా అంటూ ఆమె భర్త వచ్చాడు. అతని చేతిలో బెల్ట్ ఉంది. ఆడదాన్ని కొట్టడానికి సిగ్గులేదు? నా భార్యతో నీకేమిటో ఈ సంబంధం? దానికి మీరే నేర్పుతున్నారు. షటప్ ఈడియట్ అన్నది రవి కాదు కృష్ణ. నీల భర్త చేతిలో బెల్ట్ లాగేసి దూరంగా విసిరాడు. ఆవిడకు నువ్వంటే అసహ్యం, అలాంటప్పుడు వదిలివేసి నిన్ను కోరినావిడని చేసుకో కృష్ణ చెప్పాడు. కృష్ణ, సారీ మావయ్య, ఆ అమ్మాయిని రోజూ ఇలాగే హింసిస్తూనే ఉన్నాడు అని కృష్ణ వెళ్ళిపోయాడు. రవి అలాగే ఉండిపోయాడు. 19 సంవత్సరాల కృష్ణ ఎంత ఎదిగిపోయాడు అనుకున్నాడు. వెళ్ళమ్మా. రవి నీలను ఇంటి వరకు పంపి వచ్చేస్తూ ఆమె భుజం మీద చెయ్యి వేశాడు. పువ్వైనా మనసైనా బలవంతంగా వికసించలేవు, బీ పేషెంట్ అని వచ్చేశాడు. వాళ్ళు భార్యాభర్తలు, వాళ్ళ సంగతి మీ అల్లుడికెందుకట? శశి అడిగింది. మా అల్లుడు అంటున్నావు, కూతుర్నిచ్చే ఉద్దేశం ఉందా?
చాలండి. చూడు డియర్, ఒకరి మంచి చెడ్డలు మనకు పట్టనప్పుడు వారి గురించి మాట్లాడడం అనవసరం అని ముసుగు తన్నాడు రవి. రవి తనను ఉడికించడానికి అంటున్నాడని అనుకున్నది శశి. కానీ పిక్నిక్ ప్రోగ్రాం నిజమై కూర్చుంది. ఆమె మనసంతా చేదు మింగినట్టు అయింది. అన్న తనను ఎంతో ప్రేమగా చూసిన అన్న వస్తే తను లేకుండా వెళ్ళిపోతోంది. అతని ఇంటికి తాళం చూసి ఎంత నిరాశగా వెళ్ళిపోతాడో. కళ్ళు చెమర్చాయి శశికి. పోనీ మీరు వెళ్ళండి, నాకు రావాలని లేదు. ఏం ఆడవారు ఇంగ్లాండులో ఇలా, అమెరికాలో అలా అంటూ కబుర్లు చెప్పి తమ దాకా వస్తే అన్నీ మర్చిపోతారు అని రవి వెక్కిరించాడో. వీల్లేనట్టు ముఖం మార్చుకుని అతని వెంట వెళ్ళింది శశి. శశికి మంటగా కసిగా ఉంది. భర్త మీద ఎలాగైనా కసి తీర్చుకోవాలి. మెత్తని కత్తిలా నొప్పించకుండా గుండెల్లో దిగుతోంది అతని తీరు. విమలను ఆశ్రయించటమే మంచి పనిగా తోచింది శశికి. ఆమె విమల ఇంటికి వెడుతుంటే కాలేజీ నుండి వస్తూ కృష్ణ కనిపించాడు. ముఖం తిప్పుకుంది. వాళ్ల తీరంటేనే కోపం. తన చుట్టూ తిరగరు, ప్రాధేయపడరు, పెద్ద ఫోజు అనుకుంది. విమల ఇంట్లో తను ఊహించని దృశ్యం కంటబడింది. ఆ రోజు మధ్యాహ్నం విమలకు సెలవని తెలుసు శశికి. లెనిన్ ఇంటి దగ్గర ఎందుకున్నాడో తెలియదు. నీ ముఖం, ఆకలి ఎంతో కోరికలు అంతే అన్నావే, నేను కోరుకున్న ఆడదాని వెంట తిరిగితే తప్ప? ఛీ, నువ్వు మాట్లాడకు లెనిన్, మనిషిలో విశ్వాసముండాలి విమల అంటోంది. అంటే నీ ఉద్దేశం నేను కుక్క కంటే హీనమా? ఎలాగైనా అనుకో. You bitch! అతను ఆమె గొంతు నొక్కుతున్నాడు. శశి వెళ్ళి విడిపించింది. ఏమిటా ఆవేశం అన్నది ఒగరుస్తున్న లెనిన్ను. చూడండి శశి, ఈమె గీచిన గీటు దాటరాదట. ఇదేనా స్వేచ్ఛ అంటే? షటప్! విమల అర్చింది. నేనేమన్నానో? నువ్వు నలుగురితో తిరుగు, నాకేం బాధలేదు. రహస్యాలెందుకు? ఎవరితో ఉంటున్నావో, ఎవరి తిండి తింటున్నావో వారి మాటలకు కూడా విలువ ఇవ్వాలి అంది. ఓహో, ఏం నీతిగా మాట్లాడుతుందిరా బాబు. రాఘవ తిండి తింటూ అతని మాటకు విలువ ఇచ్చావా? షటప్, నా ముందు నుండి వెళ్ళిపో అర్చింది విమల. నీకు సకారణంగా తర్కించటం వచ్చునా? అరిస్తే నేను భయపడను అన్నాడు లెనిన్. అవునులే, ఇప్పుడు ఉద్యోగస్తుడివిగా. నువ్వు ఉద్యోగం లేకముందు ఆడించినట్టు ఆడితే ఎప్పటికీ అలాగేనని భ్రమపడకు. గెటౌట్ ఐసే విమల గద్దించింది. సంతోషంగా పెడతాను. కోరికలతో దహించుకుపోయే నీలాంటి స్త్రీ నీడనుండే కంటే గౌరవంగా బిచ్చమెత్తుకోవచ్చు. లెనిన్ తన బట్టలు తాను సర్దుకున్నాడు. విమలకు మండిపోయింది. అవన్నీ నేను కుట్టించినవే. మరేం పర్వాలేదు, నీ అవసరానికి కుట్టించావు అని బ్యాగ్ తీసుకుని బయలుదేరాడు లెనిన్. ఏమిటి లెనిన్ గారు?
శశి, మీరు 4 కాలాల పాటు శాంతిగా బతకాలంటే ఈవిడకు దూరంగా పారిపోండి అని ఓ ఉచిత సలహా పారేసి వెళ్ళిపోయాడు. విమలా, అతను చెప్పింది నిజమే శశి, నేనేమిటో నాకే తెలియటం లేదు. విమల ముఖం ఎర్రగా కందిపోయి ఉంది. బలవంతంగా దుఃఖం అదిమి పట్టిందని తెలిసిపోయింది శశికి. అలా అధైర్యపడకు విమల. లేదు శశి, నేను పునాదులు లేని మేడలు కట్టాను. మన దేశంలో మౌలికమైన అవసరాలే తీరటం లేదు. అవి తీరిన నాడు జనం వ్యక్తిత్వం, స్వేచ్ఛను గూర్చి ఆలోచిస్తారేమో అన్నది ఎటో చూస్తూ. శశి నిరాశగా తిరిగి వచ్చింది. స్వాగతం, సుస్వాగతం దేవి. ఈ భవదీయుడు తమ రాక కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తున్నాడు. రవి నవ్వుతూ ఎదురు వచ్చాడు ఆమెకు. పారిజాతం పలహారం చేసి పెట్టలేదా? అన్నీ చేసింది. నీతో కూర్చుని ఫలహారం చేస్తే వాటికి కొత్త రుచి వస్తుంది. మాటలు నేర్చారు అన్నది శశి ఫలహారం ప్లేటు తీసుకుంటూ. మనిషికి వ్యక్తిత్వం ఉన్నా, డబ్బు ఉన్నా, హోదా ఉన్నా, ఎన్ని ఉన్నా తనకే పరిమితమైన ఓ తోడు కావాలి. తన మంచి చెడ్డ, తన సుఖదుఖాలు పంచుకోవాలేమో. తాను రవిని ఎంత కోపగించుకున్నా అతని సమక్షంలో ఏదో తృప్తి, ఆనందం ఉంది అనుకుంది శశి. నువ్వు ఆలోచించే విషయాలలో నాకు వాటా కావాలి డియర్ అన్నాడు రవి కాఫీ వంచుతూ. విమల విషయం చెప్పింది శశి. పాపం, దుష్టుడు దుర్మార్గుడు అయిన భర్త అయితే ఆమె ఎదురు తిరిగినా సానుభూతి లభించేది. అందరికీ తెలిసినంతవరకు రాఘవ అలాంటివాడు కాడు. మీరు ఆయన్నే వెనక వేసుకొస్తారు. మరి ఆయన భార్యను కొట్టలేదు? అలాంటి పరిస్థితులు ఆవిడే కల్పించింది. నేను ఎదురు తిరిగితే కొడతారా? విమలంత మూర్ఖంగా శశి ప్రవర్తించదు అన్నాడు. శశి మూతి తిప్పుకుంది. ఆ తర్వాత కనీసం రోజు విడిచి రోజు విమలను చూడటానికి వెళ్ళేది శశి. కొన్నిసార్లు రవి కూడా వెళ్ళేవాడు. ఒకనాడు శశి ఒంటరిగా వచ్చినప్పుడు అడిగింది విమల, నా గురించి మీ ఆయన చాలా నీచంగా ఊహిస్తారనుకుంటాను. లేదు విమల, ఆయన అలా ఊహిస్తే నిన్ను చూడటానికి రానే రారు అన్నది. ఒకరిద్దరిని చూసి జాతినంతా జనరలైజ్ చేయటం మంచిది కాదు. నేను అక్కడే పొరపాటు పడ్డాను నిట్టూర్చింది విమల. చూడు విమల, నీకు చెప్పతగిన దాన్ని కాదు. నీవు ఉద్యోగం చేస్తున్నావు, హాయిగా ఉండు. దినదినానికి ఇలా కృంగిపోతే ఎలా? ఏదో చెప్పలేని ఒంటరితనం శశి. నాతో పాటు పనిచేసేవారు కూడా నన్ను ఒక వింత జంతువును చూసినట్టు చూస్తారు. అది సహజమే అనబోయి ఆగిపోయింది. నీలు గురించి తనంత అసహ్యంగా మాట్లాడుతుంది. స్త్రీకి శత్రువులు మగవారు కారు, వాళ్ళ శత్రువులు వాళ్ళ ఆత్మలో వాళ్ళ తోడి స్త్రీలో అయి ఉంటారు అనుకుంది శశి. ఆమె ఇంటికి తిరిగి వస్తుంటే నీల పైకి పోవటం కనిపించింది. శశి కనుబొమలు ముడిపడ్డాయి. అక్కడ నీకేం పని? ఎంత సౌమ్యంగా అడిగినా గొంతు తీవ్రంగా ఉంది. కృష్ణకు ఫ్లూ వచ్చింది, ఈ పూట తగ్గింది, జావ తీసుకుని వెడుతున్నాను అన్నది నీల.
శశికి ఆ జవాబు పిడుగుపాటులా వినిపించింది. తనతో ఒక్క మాటైనా చెప్పలేదేం? వీళ్ళకింత గర్వమా? రవి వచ్చాక నిలదీస్తాను అనుకుంది. శశి, చెలియా కానరావా? రవి నవ్వుతూ ఇంట్లోకి వచ్చాడు. మీ పాటలు కట్టిపెట్టండి. మీ ముద్దుల మేనల్లుడికి జ్వరం వచ్చిన సంగతి మీకు తెలుసా? ముద్దుల మేనల్లుడా? నాకీ 8 నెలల బట్టి ఒక ముద్దుల భార్య మాత్రమే ఉంది డియర్ అన్నాడు. నేను నిజంగా చెప్తున్నాను, కృష్ణకు జ్వరం వచ్చింది. రాణి అన్నాడు రవి ఏదో పని చేసుకుంటూ. అది కాదండి, ఒక్క మాట మనతో చెప్పారా? ఎందుకు? చిచి, బుర్రలేని మనిషి విసుక్కుంది శశి. ఈరోజే మా బాస్ నీ బుర్ర పెద్దదో అన్నాడు నా పనిని మెచ్చి. ఏడవలేకపోయాడు. కృష్ణకు జ్వరం వస్తే నీల ఎందుకు సేవ చేయాలి? అది పాయింటే. మరి విమల ఒంటరిగా ఉందని మనమెందుకు వెళ్ళాలి? మిమ్మల్ని ఎదురు ప్రశ్నలు వేయమనలేదు. చర్య ప్రతిచర్య సమానము. మీతో మాట్లాడటం నాదే బుద్ధి తక్కువ అని వెళ్ళబోయింది శశి. కాఫీ తాగిపో డియర్, మన ఈ చిన్న స్వర్గంలో ఇతరుల సంగతి ఎందుకు చెప్పు? కృష్ణ మీ మేనల్లుడేగా? శశి అడిగింది. మనం నీ నాలు వదులుకున్నాం డియర్, మన అనే పదమే వాడాలి. పోనీ మన మేనల్లుడు, అతనికి నీల ఎందుకు సేవ చేయాలి? అలా అడిగావు, బావుంది. మనం చెయ్యము, మరి నీల చేస్తే అసూయ ఎందుకు? నీలం చూసి అసూయ చెందవలసిన కర్మ నాకేం పట్టలేదు అని లేచి వెళ్ళిపోయింది. 10 నిమిషాలు మౌనంగా గడిచాయి. శశి దగ్గరకు వెళ్ళాడు రవి. ఏం చేద్దాం, వెళ్ళి చూద్దామా వద్దా అని అడిగాడు. నేను చెయ్యమన్నట్టు చేస్తారా అన్నది శశి. తప్పక అన్నాడు దృఢంగా. అయితే ఈ ఇల్లు మారుదాం. ఇల్లు మారే పని లేదు డియర్, ఊరే మారబోతున్నాం మరికొన్నాళ్లలో. అదేం? మా బాస్ విజయవాడలో బ్రాంచ్ పెడుతున్నాడు, అక్కడకు నన్ను పంపుతారట. అన్నది. 2 నిమిషాలు ఆలోచించింది. వెళ్ళి చూడలేదనే నిష్ఠూరం నాకెందుకు, పోదాం పదండి. జీ హుజూర్. ఇద్దరూ వెళ్ళేసరికి కృష్ణ కుర్చీలో కూర్చున్నాడు. అతని ఒళ్ళు మురళి తడిబట్టతో తుడుస్తున్నాడు. నీల పక్క దులుపుతున్నది. రండి మామయ్య, జ్వరం వస్తే చెప్పలేదని మీ అత్త గోల చేస్తోందిరా. అత్తయ్య డాక్టర్ కాదుగా అన్నాడు కృష్ణ. నీలా డాక్టర్ కాబోలు శశి వెంటనే అడిగింది. ఆమెకు చెప్పలేదు, మూలుగు వినిపించిందట, తనే వచ్చింది. ఇప్పుడెలా ఉందిరా రవి అడిగాడు. పూర్తిగా తగ్గిపోయింది మామయ్య. 10 నిమిషాలు కూర్చుని లేచి వచ్చాడు. శశికేదో అర్థం కాని బాధ కలిగింది. ఇది అని అర్థం కాదు. రాత్రంతా అశాంతిగా గడిపింది ఆమె.
రవి రాత్రి పడుకోబోయే ముందు తీరికగా వార్తాపత్రిక పుచ్చుకొని చదువుతాడో. ఉదయం హెడ్డింగులు మాత్రమే చూస్తాడో. ఆ రాత్రి కూడా రోజులాగే పేపర్ తీసుకున్నాడో. శశి వచ్చి పేపర్ లాగేసింది. ఇదేం ప్రణయం? మీరు చాలా చెడ్డవారు. Thanks. ఏం మనిషో, కోపం రాదు విసుక్కుంది. ఈ డొంక తిరుగుడెందుకు? విషయమేమిటో చెప్పకూడదు. మీరు రాఘవను పిలిపించి బుజ్జిని విమలకిప్పించారట. మధ్య నేనేం చేశాను? ఆవిడకు కొడుకు కావాలంది, అతనిచ్చాడు. అమ్మో, మిమ్మల్ని నమ్మకూడదు. రవి తల చెరిపి ఓ మొటిక్కాయ వేసింది శశి. నాకేం, భర్తను మొట్టిన పాపం నీకే అన్నాడు. విమల బతకదనుకున్నానండి, మీరు బుజ్జాయి నిప్పించి బ్రతికించారు ఆమెను. ధన్యవాదాలు. భర్తకు ధన్యవాదాలు అలా చెప్పరు అన్నాడు రవి. పొండి అంటూ లేచి వెళ్ళిపోయింది శశి. ఆమెకు సాయంత్రం విమలను చూస్తే ఎంతో ఆనందం కలిగింది. ఉత్సాహంగా కళ్ళు కాంతితో మెరుస్తుండగా విమల కొడుకు చదువు చెబుతుంటే శశికి ఆనందమంతా కుప్పపోసినట్టు అనిపించింది. తను వారం రోజులు పుట్టింటికి వెళ్ళి వచ్చేసరికి రవి చేసిన ఘనకార్యం ఇది. రవి పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది ఆమె హృదయం. అసలు సంగతి అతనితో చెప్పనే లేదు అనుకుని మళ్ళీ గదిలోకి వెళ్ళింది. అతను ఏకాగ్రతతో పేపర్ చదువుతున్నాడు. నవ్వుతున్నా మౌనంగా ఉన్నా అతని ముఖం అందంగా ఉంటుంది. నిష్కపటమైన మనసు ముఖంలో ప్రతిబింబిస్తుంది కాబోలు అనుకుంది శశి. రవి పేపర్ పక్కన పడేసి ఒళ్ళు విడుచుకుంటున్నాడు. వార్తలన్నీ చదివారా? ఆహా, దినఫలాల దగ్గర నుండి ప్రకటనల వరకు అన్నాడు రవి. ఏమిటి విశేషం? విశేషం లేకుంటే మీతో మాట్లాడనా? మాటల్లో తీవ్రత కనిపిస్తున్నది అన్నాడు. అతను నవ్వుతూనే పదునుగా అంటిస్తాడు అనుకుంది. నాన్న రిటైర్ అయ్యాక ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. అందుకని అమ్మా నాన్న ఇద్దరినీ వచ్చి వారం రోజులు ఇక్కడ ఉండమన్నాను అన్నది. జవాబు రాకపోయేసరికి తలెత్తి చూసింది. అతను కళ్ళు మూసుకున్నాడో, హాయిగా నిద్రపోతున్నాడో. ఏమండి రవి కదిపింది. బంగారం లాంటి నిదుర. అసలు సంగతేమిటి? ఆవలిస్తూ నోరు తెరిచి చిటిక వేశాడు రవి. నేను చెప్పింది విన్నారా? ఏం చెప్పావు? నేను చెప్పింది ఏది వినిపించదన్నమాట. ఏది అనకు శశి, మనకు సంబంధించిన మాటైతే వినిపిస్తుంది. మా అమ్మా నాన్న పరాయివారా అంది. మీ అమ్మ నాన్న పరాయివారా? ఊహూ, మా అమ్మ నీకెంత దగ్గరో మీ అమ్మ నాకు అంతే అన్నాడు చిన్నగా. మీరు ఈ పోలికలు తీసుకురావద్దు. ఏం, ఎందుకు? వాళ్ళు మీ అమ్మలా పెంచలేదు. నిజం ఉండైతే. చటుక్కున లేచాడు. డ్రాయర్ సొరుగులో నుండి చిన్న చాకు తీశాడు. ఎందుకు? ఇద్దరి వేళ్ళు కోద్దాం, రక్తంలో భేదం ఉంటే తెలుస్తుంది.
శశికి అతని వాలకం చూసి ఆ బాకు లాక్కుని అతని ఒళ్ళంతా చిల్లులు పడేలా పొడవాలని అనిపించింది. నవ్వుతూనే వాడి బాకులు గుండెల్లో దిగేస్తాడు అనుకుంది. మాట్లాడవేం? ఇకపోతే ఒక ప్రఖ్యాత హాస్యకారుడు ఏమన్నాడో తెలుసా? 2 పెళ్ళిళ్ళు చేసుకున్నవాడికి మళ్ళీ వేరే శిక్ష ఎందుకు? ఇద్దరు అత్తలు చాలరా అన్నాడట. అత్తలు చెత్తలు. ఊరుకోండి. శశి గట్టిగా అరిచి హాల్లోకి వెళ్ళిపోయింది. శశికి పట్టుదలగా ఉంది. రవి ధోరణి తేలుస్తా అనుకుంది కసిగా. ఆమె బయట మంచంపై పడుకొని నిద్రపోయింది. మరుసటి దినం నిద్రలేచి రవితో మాట్లాడలేదు. అతను అదేం పట్టించుకున్నట్టు లేదు. మామూలుగా లేచాడు. రోజూ పిలిచినట్టే శశిని పిలిచాడు. ఆమె పలకకపోతే ఏదో ఈలపాట పాడుతూ తన పనులు ముగించుకుని వచ్చి భోజనానికి కూర్చున్నాడు. ఒకరోజు దూరం దగ్గర కావాలన్న కోరికను పెంచుతుంది. ఒకరోజు మౌనం ఆరోగ్యానికి చాలా మంచిది అన్నాడు. శశి అతన్ని ఉరిమి చూసి వడ్డించింది. అతను భోజనం కాగానే వెళ్ళిపోయాడు. ఆమెకు పుట్టింటికి వెళ్ళాలనిపించింది. తాను అలిగి పుట్టింటికి వెళ్ళి ఏమని చెబుతుంది? మొన్న ఎన్ని గొప్పలు చెప్పింది తన సంసారాన్ని గురించి. అందుకే ఎలాగైనా రవిని బుట్టలో వేసి ఈసారికి ఈ గండం గడిచేలా చూడాలి అనుకుంది. సాయంత్రం చక్కగా ముస్తాబయ్యి రవి కోసం నిల్చుంది శశి. అతను వస్తూనే చిలిపిగా నవ్వి బుగ్గ మీద చిటిక వేశాడు. ఏమిటి దేవి తీవ్రాలోచన? రవి వస్తూనే అడిగాడు. ఏం లేదు, నేనంటే నీకిష్టమా? ఆ సందేహం ఎందుకు వచ్చింది? చీర కావాలా, సినిమా కావాలా, లేక కారు కావాలా? అవేం వద్దు, నేను అడిగింది ఇస్తారా? మీ వాళ్ళు మా వాళ్ళు జిడ్డులా రావటం తప్పించి ఇంకేం అడిగినా కాదనను అన్నాడు. శశి హతాశురాలైంది. అతని చేతిలో పెనవేసిన తన చేతిని లాక్కుంది. మా వాళ్ళు జిడ్డులా ఏం పట్టుకోరు, వాళ్లకు మేనర్స్ తెలుసు అన్నది మండిపడుతూ. నువ్వు రమ్మన్నావే అనుకో, వాళ్ళకైనా కొత్త దంపతుల ఆనందం పాడు చేయటం ఎందుకన్న తెలివితేటలు ఉండవద్దు. మా వాళ్ళనంటే నేను ఊరుకోను. ఎందుకు ఊరుకోవు? మా వాళ్ళనంటే నేను ఊరుకోలే. ఇంత బ్రతిమాలుతున్నావు, ఒక పని చెయ్యి. చెప్పండి. శశి కోపం మర్చిపోయింది. ఈ ఒక్కసారి అతను తన మాట వింటే చాలు అనుకుంది. హోటల్లో ఉండమని రాయి. తప్పుతుందా? డబ్బు నేను కడతాను. మీకు మతిగాని పోయిందా? మతిపోతే గెటౌట్ అనేవాడిని. మతి ఉంది కాబట్టే మంచిగా చెబుతున్నాను. నా ఇల్లు ఒక స్వర్గం. ఆ స్వర్గంలో మనమిద్దరమే ఉండాలని కోరుకోవటం తప్ప. ఏమండి, వచ్చేది మా అమ్మ నాన్న. అయితే ఏం? ప్రేమతో వారు కన్న కూతురు ఇంటికి వస్తే వద్దని ఎలా చెప్పేదండి? ఏడ్పు గొంతుకతో అడిగింది శశి. నన్ను చూసైనా ఎలా చెప్పాలో నేర్చుకోలేదా?
ఏమిటి మీరంటున్నది? తెలుగులోనే చెప్పాను, అర్థం కాలేదు. నేను మా అమ్మని ఎలా పంపానో అలాగే నీవు పంపు. మాకు స్వార్థం ఎక్కువ, మాకు అనుభూతులు ఆనందం అక్కర్లేదు, బంధువులనే బంధనాలు అక్కర్లేదు అని రాయడం కష్టమా? నేను చూడు వీరుడిలా ముఖాముఖి చెప్పాను. శశి రవివంక చూసింది. అతని కళ్ళల్లో ఏ భావమూ పసిగట్టలేకపోయింది. మీ అమ్మను ఉండనివ్వలేదని బదులు తీర్చుకుంటున్నారు కదూ? నువ్వెలా అనుకున్నా అభ్యంతరం లేదు. మీ అమ్మ అంటే ఎల్లకాలం ఉండేది. మీ వాళ్ళు ఉండరని నమ్మకమేమిటి? మన బంధువులు వ్రేలు పెట్టడానికి సందు ఇస్తే కాలు పెడతారు. దిక్కు దివాణం లేని మా అమ్మ అక్కర్లేదంటే మిగిలిన వారి గురించి ఆలోచించే అవసరం నాకు లేదు. ఆత్మీయత అంతా ఒకటే, ఆకలంతా ఒకటే. తెలిసిందా మేడం శశి? ఈ ఒక్కసారి నా మాట వినండి, మరెప్పుడూ వాళ్ళని రమ్మని అనను అన్నది దాదాపు ఏడుస్తూ. ఇలా ఇప్పటికీ 10 సార్లైనా అడిగి ఉంటుంది. నోనో my darling, శశిని దగ్గరగా తీసుకుని ఆమె కళ్ళు ఒత్తాడు రవి. నువ్వు కంటతడి పెట్టడానికి వీల్లేదు. ఎవరికోసమో మనం బాధపడటం దేనికి? ఈ సాంఘిక వ్యవస్థకే మనం కొత్త నిర్వచనం ఇద్దాం. ఈ సంసారాలలో కొత్త మార్పులు తెస్తాను. కొన్ని సంసారాలు పురుషుడి అధికారంతో నడుస్తాయి. ఇక్కడ మీరు చేస్తున్న పనేమిటో అందే. You are mistaken my dear. అధికారం చూపాలని లేదు నాకు, చూపను కూడా. ఇదంతా ఈక్వాలిటీ అంతే అన్నాడు తమాషాగా చేతులు తిప్పుతూ. కొన్ని సంసారాలలో స్త్రీల డామినేషన్ ఉంటుంది, మనదలా కాదు. చూసేవారు మెచ్చుకోవాలి అన్నాడు. ఇప్పుడు ఈ విషయం నలుగురు వింటే చాలా మెచ్చుకుంటారులేండి, వెటకారం చేసింది ఆమె. నలుగురికి ఎందుకు తెలియాలి? నీవు మా వాళ్లను అవమానిస్తే ఎవరితోనైనా చెప్పానా? భార్య అంటే నాలో సగభాగం. ఆమె అవమానం నాది కాదా అని సహించాను. అలాగే నా తప్పులన్నీ నీవు కడుపులో పెట్టుకో డార్లింగ్. మీరు నన్ను సాధించటానికి ఈ నాటకం ఆడుతున్నారు కదూ అని ఆమె అతని హృదయంపై తల ఆంచి ఏడ్చింది. చచా, నిన్ను సాధిస్తానా? నువ్వు నా ప్రాణానివి. శశిని దగ్గరకు తీసుకుని బెడ్లైట్ ఆర్పివేశాడు.
ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.